హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. చూడండి, ఈరోజు మా ఇంట్లో ఆవకాయ పచ్చడి పెడుతున్నాం. మీరు అందరు పెట్టుకున్నారా ఫ్రెండ్స్? మేము మాత్రం లేట్గా పెట్టుకుంటున్నాం ఫ్రెండ్స్. ఎందుకంటే ఇన్ని రోజులు సమ్మర్ వచ్చిందంటే మ్యాంగోస్ తినడం, మ్యాంగో జ్యూసులు వేసుకొని తినడం, మ్యాంగో జ్యూస్ విత్ పూరి అవన్నీ తినేసినాం ఫ్రెండ్స్. చివరిగా ఆవకాయ పచ్చడి రెడీ చేస్తున్నాం చూడండి. చూడండి, మా పొట్టిదే ఆవకాయ పచ్చడి రెడీ చేస్తుంది. మీ అందరికి ఆవకాయ పచ్చడి ఎట్లా పెట్టాలో నేర్పిస్తుందంట. మీరు కూడా మా పొట్టి దానిలాగా ట్రై చేస్తారా, లేదంటే మీకు మీరు ఏ విధంగా పెట్టుకుంటారో మీ సైడ్ అవన్నీ మా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఏంటి మా పొట్టిది చేస్తుంది ఏంది అని, వీళ్ళ పొట్టిది చేస్తుంది, వీళ్ళ అత్తయ్య చేస్తుంది కదా వాళ్ళ నాని అని అనుకుంటున్నారా? అవునండి, లాస్ట్ వరకు చూడండి. మా పొట్టిది ఎందుకు అలా అన్నానంటే, మా పొట్టిది హెల్ప్ చేస్తుంది కదా వాళ్ళ నానికి. ఫస్ట్ నుండి ఎండింగ్ వరకు మా పొట్టిదే హెల్ప్ చేస్తుంది, అందుకోసం అట్లా అన్నానండి. చూడండి, అస్సలు ఎంతగానో పక్కన కూర్చోబెట్టినా కూడా అస్సలు కూర్చోవట్లేదు. ఆ కట్ చేసేటప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి వాళ్ళకి ఇస్తూ ఉంటే వాళ్ళు కట్ చేస్తారంట. అట్లయితేనే విన్నది, లేదంటే ఫుల్గా ఏడ్చింది. ఇంకా చూడండి, మా అత్త ఎంత బాగా చేసిందో మామిడికాయ పచ్చడి. అవి చూస్తుంటేనే మాకు నోరిల్లు నోరు మొత్తం ఇట్లా అయిపోయింది. విత్ ఆవకాయ నెయ్యి వేసుకొని తినాలనిపించింది. త్రీ డేస్లో మేము ఆవకాయ నెయ్యి వేసుకొని తినబోతున్నాం. మీరందరూ పెట్టుకున్నారా ఫ్రెండ్స్? మీరందరూ పెట్టుకుంటే మాకు కామెంట్ చేయండి, ఓకేనా? చూడండి, మా పొట్టిదైతే కలిపేటప్పుడు కూడా పక్కనే కూర్చొని ఎట్లా కలుపుతుంది, ఏం వేస్తుంది అవన్నీ చూస్తుంది.